రామగుండం కార్పొరేషన్ పరిది ఇందిరమ్మ కాలనీలో గుడిసెలు వేసుకుని జీవిస్తున్న వారికి పట్టాలు ఇవ్వాలని ఎన్టీపీసీ సిపిఎం నాయకులు శుక్రవారం సాయంత్రం రామగుండం డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడుతూ CPM party NTPC Ramagundam area committee తరపున ఇందిరమ్మ కాలనీలో ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకుని గత 2 సంవత్సరాలుగా నివాసం ఉంటున్న నిరుపేదల ఇండ్లకు పట్టాలు ఇవ్వాలని కోరారు. ప్రభుత్వం తరపున పక్కా ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని రామగుండం డిప్యూటీ తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించారు.
గత 2 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో పేదల కోసం ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేయడం జరుగుతూ ఉన్నది. ఆ పోరాటంలో భాగంగానే మన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లోని 2వ డివిజన్లో ఇందిరమ్మ కాలనీలోని ప్రభుత్వ భూములలో నిరుపేదలు గత 2 సంవత్సరాలుగా గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. సో ఆ నివాసం ఉంటున్న ఆ పేదలకు ప్రభుత్వం పట్టాలు ఇచ్చి వారికి న్యాయం చేయాలని చెప్పి ఈరోజు CPM party NTPC Ramagundam area committee తరఫున ఈరోజు రామగుండం డిప్యూటీ తహసీల్దార్ గారికి ఈ వినతి పత్రం ఇచ్చి ఈ పట్టాలు ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం అనేది జరిగింది.
ఈ కార్యక్రమంలో సిపిఎం పెద్దపల్లి జిల్లా కమిటీ సభ్యులు భిక్షపతి, ఎన్టీపీసీ రామగుండం ఏరియా కార్యదర్శి రామాచారి, ఏరియా కమిటీ సభ్యులు లక్ష్మారెడ్డి, నాగలక్ష్మి, ఇందిరమ్మ కాలనీ పార్టీ శాఖ కార్యదర్శి మత్తునూరి సంపత్, నాయకులు కడర్ల శ్రీనివాస్, సంపత్, నరసింహాచారి, రాంబాబు, శివ తదితరులు పాల్గొన్నారు.